Welcome back to Siva Properties. Real ఎస్టేట్లో సూపర్ డీల్ మిస్ కాకండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తున్న రెండు అద్భుతమైన స్థలాలు, అద్భుతమైన ప్రైజులు మీకు మిస్ అవ్వకుండా డీటెయిల్స్ చెప్తున్నాము. చివరి తేదీ దగ్గర పడుతుంది, వెంటనే తెలుసుకోండి. హలో ఫ్రెండ్స్, స్వాగతం మీ శివ ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్కి. Bank auction properties best investment option కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంతకు ముందు మిస్ అయినా ఇప్పుడు వినండి, మీకు ఓ గోల్డెన్ ఛాన్స్. ఈ రోజు మనం చూడబోయే ప్రాపర్టీ చిలకలూరిపేట దగ్గర గణపవరం గ్రామంలో ఉన్నాయి. ఇవి నాదెండ్ల మండలంలో చక్రధార్ గ్రానైట్స్ ఈస్ట్ సైడ్ లో లొకేట్ అయ్యాయి. రూరల్ వేకెంట్ రెసిడెన్షియల్ సైట్స్ అంటే రియల్ ఎస్టేట్ లో అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెండు ప్రాపర్టీల గురించి తెలుసుకుందామా? మొదటి ప్రాపర్టీ చూసుకున్నట్లయితే నూట తొంభై మూడు పాయింట్ ఏడు సున్నా గజాల్లో, అంటే నాలుగు సెంట్ల స్థలం. కేవలం దీని ప్రైస్ చూసుకుంటే ముప్పై రెండు లక్షలకు మాత్రమే బ్యాంక్ ఆక్షన్లో సేలుకు రావడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్ బజార్లో ఈ ప్లాట్ అనేది సేలుకు రావడం జరిగింది. రెండో ప్రాపర్టీ చూసుకున్నట్లయితే ఏడు వందల యాభై ఐదు పాయింట్ మూడు మూడు గజాల్లో, అంటే పదిహేను పాయింట్ ఆరు సెంట్స్ లో బ్యాంక్ ఆక్షన్ లో సేలుకు రావడం జరిగింది. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఒక కోటి ఇరవై లక్షలకే రావడం జరిగింది. ఇది ఈ ప్రైస్ ఈ ప్లాట్ కూడా వెస్ట్ ఫేసింగ్ బజార్లో రావడం జరిగింది. ఈ రెండు స్థలాలు ఒకే లైన్లో ఉన్నాయి. మార్కెట్ వాల్యూ పెరిగే అవకాశం ఉంది. మీరు రైట్ ఇన్వెస్ట్మెంట్ చేసే టైం ఇదే. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ ఎందుకు బెస్ట్ అంటే మార్కెట్ రేటు కంటే తక్కువ ధరకే దొరుకుతాయి. పైగా డైరెక్ట్ రిజిస్ట్రేషన్ అవుతుంది. అంటే ఇక భవిష్యత్తులో వీటి విలువ పెరిగే ఛాన్స్ మర్చిపోకండి. ఇది రూరల్ రెసిడెన్షియల్ జోన్, అంటే ఇక్కడ భవిష్యత్తులో కన్స్ట్రక్షన్ ఆప్షన్ బాగా ఉంటాయి. విలువ పెరిగే అవకాశం మేలు. ఇది వెస్ట్ బజార్ ఫేసింగ్. వెస్ట్ బజార్ ఫేసింగ్ అంటే కమర్షియల్ యూజ్ కూడా బెస్ట్ ఆప్షన్. కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, రెంటల్ ఇన్కమ్ కోసం కన్సిడర్గా చేయవచ్చు. చివరి తేదీ చూసుకున్నట్లయితే మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఈ ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంక్ ఆక్షన్ మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆలస్యం చేయకండి, ఇది మీకు అవకాశం. బ్యాంక్ ఆక్షన్లో ఈ స్థలాన్ని పొందడానికి మాకు సంప్రదించండి. మరిన్ని వివరాల కొరకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి అద్భుతమైన ఆఫర్లు మీకు చేరాలంటే వెంటనే మా శివ ప్రాపర్టీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. కొత్త అప్డేట్స్ మిస్ కాకండి. ధన్యవాదాలు. మీరు పెట్టిన ప్రతి ఇన్వెస్ట్మెంట్ మంచి లాభాలు తెచ్చిపెట్టాలని. Thank you.